లోపల ఖర్చుగా మనం కట్ చేసి అక్షరం ఇస్తారని.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బట్టల షాప్కి వచ్చినాం. మా సేటు చూడు ఎట్లున్నాడు. మా సేటుతో మాట్లాడాడు.
అది ఒకసారి ఇచ్చేయి.
బట్టల షాపు
అంతేనా?
సేటు
ఇది అనలేదు.
ఇక్కడ తీసుకోరు, ఇక్కడ తీసుకోరు, నేను మాట్లాడతా రేటు.
ఇది కలర్ గిలర్ పోయింది 130 రూపాయలు పెద్ద. ఇంకా
సేటు మాట్లాడు, చెప్పు.
చెప్పు.
టీవీలోకి పంపిస్తాను నేను. నీ ఫుల్ గిరాకీ వస్తుంది. నువ్వు
ఓ మా గిరాకు మాకే మాకు
మొత్తం
సేటు ఆయన అంత వేసకుండా మనం ఎందుకు చేస్తున్నావు సేటును?
ఇంట్లో చెప్తే నేను మొత్తం నీ దగ్గర వస్తారు. అయిందనుకుంటున్నాను.
నా దగ్గర ఎట్లా చెప్పినా చెప్పకుండా వచ్చేటోళ్ళు వస్తున్నా. ఇంకా అమ్మా రావాలా ఇంకా నీవే ఇయ్యాలా?
నువ్వు తక్కువ రేట్లో ఇస్తావు కదా, అది చెప్పు అంటున్నా.
అవును, ఇదో 130 లంగా, 150 ఇది అది 280, 280 రూపాయలు.
రేటు తక్కువ రేట్లో ఇస్తావు కదా,
200 లేవు, 300 లేవు కానీ ఎంత వేసుకుంటున్నావు? ఎట్లా చేస్తావు?
130 పెద్ద లంగా.
రేటు తక్కువ రేట్లో ఇస్తాడు.
ఎన్నడన్నా వేసినావా?
అందరూ వచ్చి విజిట్ చేయండి.
అనుకోమ్మా అనుకోండి.